నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్రంలో నూతన పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసేందుకై ఔటర్ రింగ్ రోడ్డును అదే ఔటర్ రింగ్ రోడ్డు బయట, రీజనల్ రింగ్ రోడ్డుకు లోపల ఐదు వందల నుండి వెయ్యి ఎకరాల వరకు భూములను గుర్తించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఇవే కాకుండా విమానాశ్రయాలకు, జాతీయ రహదారులకు, స్టేట్ రహదారులకు యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరంగా ఉండాలి అని చెప్పేసి కూడా ఆయన ఆదేశించినట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికై ఏదైతే నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక ప్రణాళిక అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్కతో కలిసి ఆయన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించినటువంటి పరిస్థితి. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పారిశ్రామిక ఏదైతే పరిశ్రమల సేకరించే భూములు ఏ విధంగా ఏవైతే బంజరు భూములై ఉండడంతో పాటు సాగుకు యోగ్యం కానివిగా ఉండాలి అని చెప్పేసి కూడా ఆయన స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. దీనివల్ల రైతులకు నష్టం కలగకుండా ఉండడంతో పాటు కాలుష్యం తక్కువగా ఉండి అభివృద్ధి వికేంద్రీకరణ జర జరిగే విధంగా ఉంటుంది అని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటి వరకు రాష్ట్రంలో పరిశ్రమలకు కేటాయించిన భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు పారిశ్రామిక అవసరాలకు కాకుండా ఏవైతే ఆ ఇతర ఉపయోగాల కోసం ఉపయోగిస్తున్నారో వాటికి సంబంధించి పూర్తి వివరాలు అందజేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పారిశ్రామిక వికేంద్రీకరణ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా కూడా ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో పరిశ్రమలకు ఏర్పాటుకు చేసేందుకు అనేక కంపెనీలకు పెద్ద ఎత్తున భూములు కేటాయించారు. సో ఆ భూముల్లో ఎన్ని పరిశ్రమలు ఏర్పాటు చేశారు, వాటి ప్రస్తుత పరిస్థితి ఏమిటి అనే అంశాలపై కూడా పూర్తి నివేదిక సమర్పించాలి అని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తోంది. కాలుష్య రహిత పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వాలని హైదరాబాద్లోని నాచారం, జీడిమెట్ల, కాటేదాన్ తదితర ప్రాంతాల్లో పారిశ్రామిక వాడల విషయంలో ప్రత్యామ్నాయాలు సూచించాలని చెప్పేసి కూడా ఈ యొక్క సమావేశంలో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. బల్క్ డ్రగ్స్ ఉత్పత్తుల కంపెనీలను ఏర్పాటు చేపట్టాల్సిందిగా వాటిపై చర్యలకు సంబంధించి ఏ విధంగా ఏర్పాటు చేయాలి, బల్క్ డ్రగ్స్ సంబంధించి వాటిపై కొంత నివేదికలు సమర్పించాలని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. యూరోపియన్ దేశాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే డ్రగ్స్కు సంబంధించి కంపెనీలు ఏవైతే ఉన్నాయో బల్క్ డ్రగ్స్కు సంబంధించి అవి ఏ విధంగా వాళ్ళ పారిశ్రామిక విధానాలను అమలు చేస్తున్నాయో వాటికి అన్నిటికి సంబంధించి నివేదిక తయారు చేయాలని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. సో రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాలో అయినటువంటి తొమ్మిది జిల్లాల్లో ప్రభుత్వ అదైతే నిరుపయోగ నిరుపయోగంగా ఉన్నటువంటి బంజరు భూములను గుర్తించి పరిశ్రమల ఏర్పాటుకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. సో ఈ నివాస ప్రాంతాలకు దూరంగా ఉండాలని, దీనివల్ల ఆయా భూముల ధరలు కూడా కొంత తక్కువగా ఉండడంతో పాటు భూసేకరణకు సంబంధించి రైతులు కూడా సహకరిస్తారు అని చెప్పేసి తెలిపినట్టుగా తెలుస్తోంది. సో ఏదేమైనా కూడా ఏదైతే పరిశ్రమలకు సంబంధించి థర్మల్ సంబంధించి థర్మల్ విద్యుత్, అదేవిధంగా ఆ సోలార్ విద్యుత్ ఇవన్నీ కూడా కొంత అనుక అనుకోగా ఉండేటువంటి ప్రాంతాలను ఎంపిక చేయాలి అని చెప్పేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం పారిశ్రామిక విధానం అనేది గ్రామాలను కూడా మోడల్ గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు కూడా ఈ యొక్క పారిశ్రామిక విధానం తోడ్పడుతుందని చెప్పేసి కూడా ఆ పేర్కొంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో మరింత తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.